మంచి జోష్లో ఉన్నారు, అవునా కాదా? మీ మొహంలో నాకు ఆ సంతోషం కనపడుతుంది. ఇప్పుడు ఇది పార్లమెంట్ ఎన్నికలు మొదలైంది. అంటే ఇటు మోడీ గారు ఇటు రాహుల్ గాంధీ గారి మధ్యన యుద్ధం. ఒక పక్కన న్యాయం రాహుల్ గాంధీ గారి పక్కన, ఇంకో పక్కన మోడీ గారు అన్యాయం ఉంది. మరి ఇద్దరి మధ్యన నెక్స్ట్ ప్రధానమంత్రి ఎవరన్నది ఈ యొక్క మేలో తేలిపోద్ది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారని మా అందరికీ అర్థమవుతుంది. మోడీ గారి గురించి చెప్పాలంటే ఆయన ఐదేళ్లు పనిచేశారు. ఆయన పరిపాలన ఎలా ఉందో మీరందరూ ప్రత్యక్షంగా చూశారు, వాస్తవాలు తెలుసుకున్నారు. నేను అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, మీరే అన్ని చూశారు, మీకే తెలుసు. మోడీ గారు అధికారంలోకి రాకముందు ప్రచారం చేసినప్పుడు ఆయన ఏమని చెప్పారు? విదేశాల్లో ఉన్న నల్లధనాన్ని తీసుకొస్తా, ఒక్కొక్క వ్యక్తి బ్యాంక్ ఖాతాలో పదిహేను లక్షలు వేస్తాను అన్నాడా లేదా? అన్నాడా లేదా? అన్నాడా? నిజమేనా? సరే. ఆ తర్వాత సంవత్సరం అయింది, అందరు ఫోన్లు పట్టుకున్నారు. ఓ పదిహేను లక్షలు వేస్తాడు వేస్తాడు అనుకున్నారు. రెండోది రెండో సంవత్సరం వచ్చింది, మళ్ళీ ఫోన్లు చూశారు, వేస్తాడు వేస్తారు అనుకున్నారు, ఏం లేదు. ఫస్ట్ ఇయర్ ఏం లేదు, సెకండ్ సంవత్సరం ఏం లేదు. మూడో సంవత్సరం చూశారు, పదిహేను లక్షలు వేస్తారు అనుకున్నారు, వేయలే. మూడో సంవత్సరం తర్వాత అర్ధరాత్రి పన్నెండింటికి ఒక బాంబు పేలింది. ఏమిటంటే నోట్ల రద్దు, డిమానిటైజేషన్ అన్నది ఆయన పేల్చడం జరిగింది పన్నెండింటికి. ఏమిటంటే అంతవరకు మీ చేతుల్లో ఉన్న ఐదు వందల నోట్లు, వెయ్యి రూపాయల నోట్లు చిత్తు కాగితాలతో సమానం అయిపోయింది, ఇంక దేనికి పనికి రాకుండా అయిపోయింది. అవునా కాదా? అవునేనా? రెండు వేల పద్నాలుగులో మీరందరూ మోడీ గారికి ఓటు ఎందుకు వేశారంటే ఆయన పదిహేను లక్షలు తీసుకొచ్చి ప్రతి ఒక్కటి బ్యాంక్ ఖాతాలో వేస్తానన్న నమ్మకంతో మోడీ గారిని ప్రధానమంత్రి చేశారు. చేశారా? నమ్మారా? ఆ ఒక్క పథకం మీకు బాగా నచ్చింది. మరి ప్రధానమంత్రిగా ఉన్న వ్యక్తి అది నిలబెట్టుకుని ఉండాలా లేదా? నిలబెట్టుకోలేదు.
ఈ మూడు సంవత్సరాల తర్వాత ఏదైతే అర్ధరాత్రి బాంబు పేలిందో, నోట్ల రద్దయిందో, ఆ తర్వాత భారతదేశానికి కష్టాలు మొదలైంది. ప్రతి ఒక్కరూ బ్యాంక్ చుట్టూ తిరుగుతున్నాడు, ఏటీఎం చుట్టూ తిరుగుతున్నాడు, క్యూలో నుంచున్నాడు. పెళ్ళిళ్ళు ఆగిపోయినాయి, హాస్పిటల్లో ఉన్న ఎంతో మంది పేషెంట్స్ చనిపోవడం జరిగింది. డబ్బులు మార్చుకోవాలి, రెండు నెలల టైం ఉంది, ఏం చేయాలని టెన్షన్ టెన్షన్. మగోళ్ళు ఆఫీసులు వెళ్ళలేకపోతున్నారు, బ్యాంకుల దగ్గరికి వెళ్ళారు. ముసలోళ్ళు కూడా పాపం వెళ్ళి వెళ్ళి బ్యాంకుల్లో గంటల తరబడి ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు చుట్టి నుంచు నుంచు నేను అనేక మంది చనిపోయారు. అంటే వీళ్ళందరి చావుకి మోడీ గారు కారణం కాదా నేను అడుగుతున్నాను. నేను ఎస్, ఒక ప్రధాన మంత్రి, దేశాన్ని కాపాడాల్సిన ప్రధాన మంత్రి భారతదేశాన్ని భయపెట్టి అనేక మంది చనిపోవడానికి కారణం ప్రధానమంత్రి మోడీ గారు. ఇది సిగ్గుచేటు కాదా అని నేను అడుగుతున్నాను. ఆ ఒక్క టెన్షన్ నుంచి, బాధ నుంచి, కష్టాల నుంచి, కన్నీళ్ళ నుంచి దాటుకొని దాటుకొని వచ్చి కోలుకుంటుంటే ఇంకొక దెబ్బ కొట్టాడు. అది ఏం దెబ్బ అంటే జిఎస్టి. రాహుల్ గాంధీ గారు అంటారు గబ్బర్ సింగ్ ట్యాక్స్ అనేది కొట్టాడు. రెండో దెబ్బ భారతదేశ ప్రజలకి. చిన్న చిన్న వ్యాపారాలు పోయినాయి, పరిశ్రమలు పోయినాయి, అందరూ నలిగిపోయారు, ఆర్థికంగా దెబ్బతింది భారతదేశం. ఇది మోడీ గారు చేసిన పని కాదా? మరొకసారి దెబ్బ కొట్టలేదా? అంటే మోడీ గారు ఎందుకు వచ్చారు? మన బాధ పెట్టడానికా? భారతదేశ ప్రజలు చంపడానికా? దేనికోసం ఆయన ప్రధానమంత్రి అయ్యాడు? దేనికోసం మోసం చేస్తున్నారు? ఎవరిని అడిగి మీ యొక్క పథకాన్ని తీసుకొచ్చి ప్రజల మీద రుద్దుతున్నారని నేను అడుగుతున్నానని. ఇది రెండో దెబ్బ. మూడోది, ఇంకా తర్వాత మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దెబ్బ దిగు తగులుతూ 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 వస్తుంది భారతదేశానికి. మూడోది ఏంటంటే ప్రజలందరూ ఎన్నో కష్టాలు పడి డబ్బు బ్యాంకుల్లో దాచుకున్నారు. నా బిడ్డ పెళ్లి చేయడానికి నా బ్యాంకులో దాచుకున్నారు, నా బిడ్డ చదువు కోసం బ్యాంకుల్లో దాచుకున్నారు. ఆ కష్టార్జితం డబ్బుని దాచుకుంటే ఎవడో ఒకడు, ఎవడు నిర్వా మోడీ అంట, వాడు వాడి పేరు కూడా మోడీ. ఈ మోడీ అంటే ప్రజల్ని బోడీ చేయడానికి వస్తారో ఏమో నాకు తెలియదు. నిర్వా మోడీ, జతిన్ మోడీ, లలిత్ మోడీ, ఎన్ని మోడీలు పారిపోయారు. వీళ్ళందరూ పారిపోతుంటే ప్రధానమంత్రి మౌనం పాటిస్తారా? మాట్లాడ్డా? అంటే దీని వెనకాల కారణం ఎవరు? ఎవరున్నారు? మోడీ గారు కాదా? మోడీ గారు తెలియకుండా ఈ డబ్బంతా వెళ్ళిపోద్దా? విదేశాల్లో ఉన్న నల్లధనాన్ని తీసుకొస్తా బ్యాంక్ ఖాతాలో వేస్తానన్న చెప్పిన వ్యక్తి ఆ డబ్బు రాలేదమ్మా. వర్షం వచ్చినా తడుద్దాం, కూర్చుందాం అమ్మా, అమ్మా కూర్చోండి, ఏం పర్లేదు తడిస్తే కాదు, మనం బీజేపీ వాషౌట్ అయిపోద్ది, కాంగ్రెస్ గెలుస్తుంది, శుభ్రం అయిపోద్ది.
పాపాలన్నీ పోతాయి, భారతదేశానికి పట్టిన దరిద్రం పోద్ది. ఈ మోడీలో కేసీఆర్ వచ్చిన తర్వాత శని పట్టింది ఈ భారతదేశానికి, తెలంగాణ మొత్తం శుభ్రం అయిపోతాం. గంగతో కడుగుతున్నాడు ఆ శివుడు ఉన్నాం. కాబట్టి ఈ డబ్బంతా విదేశాలకు వెళ్ళిపోతుంటే ఏం చేస్తున్నాడు మోడీ? మీ కష్టార్జిత డబ్బు, మీ డబ్బు అది. ఒక్క మొక్క మాట్లాడలే. కానీ ఇక్కడ కేసీఆర్ గారు ఆ డిమానిటైజేషన్ గురించి మాట్లాడా? జిఎస్టీ గురించి మాట్లాడా? నా ప్రజలు కష్టపడతారని మాట్లాడా? తెలంగాణ రావాల్సిన డబ్బు గురించి, పథకాల గురించి, వీటన్నిటి గురించి మాట్లాడా కేసీఆర్ గారు? పార్లమెంట్ లో మాట్లాడలే. ఎందుకు మాట్లాడతారు? మోడీకి గులాము సలాము కొడుతూ కూర్చున్నాడు. పదిహేను ఎంపీల్ని ఇవ్వండి, పదహారు ఎంపీలు ఇవ్వండి అంటాడు. ఈ యొక్క ఐదేళ్లలో మీ దగ్గర పదిహేను లేవా? నేను అడుగుతున్నాను. ఉన్నాయి. మా పార్టీ నుంచి గుంజుకున్నారు, ఇంకొక పార్టీని గుంజుకుని మీకు పదిహేను పదహారు మీ దగ్గర ఉన్న ఒక్క మాట మాట్లాడలే. విభజన హామీలో ఏమేమి ప్రకటించారో అవన్నీ రావాలి. మరి మా కాంగ్రెస్ వాళ్ళ బీజేపీ వచ్చింది. బీజేపీ వచ్చినప్పుడు మోడీ గారు అడగాల్సిన బాధ్యత కేసీఆర్కి లేదా అని అడుగుతున్నాను. అడగల ఈ ఐదేళ్ళు. ఇవాళ మళ్ళీ నాకు పదహారు ఇవ్వండి, నేను ప్రధానమంత్రి అవుతానని సిగ్గు లేకుండా మరొకసారి కేసీఆర్ గారు అబద్ధం చెప్తున్నాడు. ఆయన జన్మంతా అబద్ధాలు చెప్పే మనిషి. ఈయన గిన్నెస్ బుక్ వరల్డ్ రికార్డులోకి ఎక్కాలి, దేనికంటే ఈయన లైఫ్ అంతా అబద్ధాలే ఉంది కాబట్టి. కాబట్టి ప్రజలారా, ఏం చెప్పదలుచుకున్నానంటే ఈ యొక్క ఎన్నికలు జాగ్రత్తగా మన ఓటింగ్ చేయాలి. కేసీఆర్ గారు, మోడీ గారు ఇద్దరు ఒకటే. వీళ్ళిద్దరితో పాటు జగన్ గారు ఉన్నారు. నిన్నటి వరకు టీడీపీతో పొత్తు పెట్టుకున్నందుకు అంటే ప్రజలందరూ అమరావతి వెలిగెళ్ళి చంద్రబాబు గారిని అడుక్కోవాలా అన్నారు. ఎస్ అన్నాడు ఆ మాట, అడుక్కోకూడదు, తప్పు, వద్దు అని మేము ఎప్పుడూ అన్నాం. కానీ వాళ్ళు తమరేం చేస్తున్నారు? జగన్ గారితో ఎందుకు పొత్తు పెట్టుకున్నావు, జగన్ ముఖ్యమంత్రి చేయడానికి ఎందుకు ఆరాట పడతావు అని కేసీఆర్ అడుగుతున్నాను నేను. ఇవన్నీ ఎవరి కోసం? నువ్వు మోడీ కోసం కాదా? దేనికోసం చేస్తున్నావు? ఆంధ్ర పార్టీలు వద్దు అనుకున్నప్పుడు ఆంధ్ర పార్టీలు వద్దు, ఆంధ్ర నాయకులు వద్దు, తెలంగాణలో అందరికీ ఒకటే రూలు. కానీ ప్రజల్ని మనం అంటలేదు, ఆంధ్ర ప్రజల్ని, ప్రజలందరూ బాగుండాలి, నాయకులు సర్లేదనే మనం అంటున్నాం. కాబట్టి ప్రజలారా, కేసీఆర్ నిమిష నిమిషానికి మాట మారుస్తుంటాడు. నిన్న ఫెడరల్ ఫ్రంట్ అన్నాడు, ఇప్పుడు ఫెడరల్ ఫ్రంట్ పోయింది. ఇప్పుడు ప్రధానమంత్రి అంటాడు, ప్రధానమంత్రి పోద్ది. ఇవాళ ఏమంటున్నాడంటే నాకు ప్రధానమంత్రి అవ్వాలని ఆశ ఏమి లేదు అంటాడు. అంటే ఏం ఆశ ఉంది? డబ్బు ఆశ బాగా ఉంది, డబ్బు లూటీ చేసే ఆశ నీకుంది. కానీ తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ పోరాటం చేసి సాధించుకున్న తర్వాత ఏ ఒక్క పని నువ్వు సక్రమంగా చేయలేదు దొరా అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను నేను.
Congress party
ఇప్పుడు ఒకవేళ మోడీ గారు మళ్ళీ వచ్చారు అనుకోండి, నెక్స్ట్ ఏంటి తెలుసా? డిమానిటైజేషన్, జిఎస్టీ లాగా ఎలా బాంబులు పెరిగినాయో నేను ఆడవాళ్ళకి చెప్పదలుచుకున్నాను, అమ్మా నెక్స్ట్ మీ మీద బాంబు పేల్చడానికి మోడీ గారు సిద్ధంగా ఉన్నారు. ఏంటి తెలుసా చెప్పనా? మీ నగలు తీసుకెళ్ళిపోతాడు, మీ నగలు పోతాయి. మీరు తిండైనా మాంటారు కానీ నగలు మాత్రం మానరు. ఆ నగలంటే మీకు ప్రేమ, ఆడవాళ్ళకి నగలు చీరలు అంటే చాలా ఇష్టం. మరి అలాంటి నగల మీద మొన్న రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు ముందు ఒక అనౌన్స్మెంట్ వచ్చింది. ఏంటంటే, మీరు మోడీ గారు చేసిన అనౌన్స్మెంట్ అమ్మా, ఇది మేము కాదు ఇంకెవరు కాదు, మోడీ గారు మొన్న రెండు వేల పద్దెనిమిది ముందు ఎన్నికలకు ముందు చేసిన అనౌన్స్మెంట్ ఏంటంటే, మీ
Subscribe us and press the bell icon for more interesting updates.